Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి shirdi ట్రిప్లో డే వన్. లాస్ట్ వీడియోలో చూసారు కదా, shirdiలో అయితే దిగాము. shirdi railway స్టేషన్లో వెయిటింగ్ హాల్లో ఫ్రెష్ అయిపోయి ఇలా బాబావారి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. మా హస్బెండ్ shirdiలో రూమ్ బుక్ చేశారు, కానీ అది ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి ఫోర్ లోపల అయితే చెక్ ఇన్ అవ్వాలి. సో మార్నింగ్ ఇలా రైల్వే స్టేషన్లో రెడీ అయిపోయి దర్శనం కంప్లీట్ చేసుకున్నాక రూమ్కి వెళ్దామని అయితే అనుకున్నాము. సో అందుకనే ఫస్ట్ ఇలా టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ లగేజ్ అంతా కూడా లగేజ్ కౌంటర్లో అయితే పెట్టేశాము. బాబా టెంపుల్కి పక్కనే ఇలా లగేజ్ కౌంటర్ అంతా కూడా సెపరేట్ బిల్డింగ్లో అయితే ఉంది. అక్కడే చాలా మంది ఫ్రెష్ అవుతున్నారు. ఇలా షాప్స్ దగ్గర కూడా లగేజ్ అనేది పెట్టించుకుంటున్నారు. కానీ రిటర్న్ వచ్చేటప్పుడు ఆ షాప్లో ఇంత అమౌంట్కి ఏదో ఒక ఐటెం పర్చేజ్ చేయాలని అయితే చెప్పారు. సో మేము ఇంకా ఇవన్నీ మనకి కుదరదులే అని చెప్పి మేము లగేజ్ అంతా కూడా లగేజ్ కౌంటర్లో అయితే పెట్టేసుకుని నెక్స్ట్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ హారతి దర్శనానికి అయితే వచ్చాము. హారతి అంతా కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ టూ డేస్ కూడా మేము ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాము. అది చాలా త్వరగా అయిపోయింది. ఫ్రీ దర్శనానికి వెళ్తే almost fifteen minutes half an అవర్లో దర్శనం అనేది కంప్లీట్ అయిపోయేది. సో అలానే ఉంటుందిలే, పెద్ద రష్ ఏమి ఉండదు, టికెట్స్ ఏం వద్దు అని చెప్పాను మా హస్బెండ్తో. అదే పెద్ద మిస్టేక్ అయిపోయింది. మాకు ఓన్లీ దర్శనానికే ఫైవ్ అవర్స్ టైం పట్టింది. చాలా స్ట్రెస్ఫుల్ అనిపించింది. అంటే మాతో పాటు కాశీ కూడా ఉంది కదా, సో తనకైతే చాలా ఇబ్బంది అనిపించింది. సో ఎందుకు వచ్చాంరా బాబు ఫ్రీ దర్శనానికి అని అయితే అనిపించింది. ఒక రోజు లేట్ అయినా హార టికెట్ లేదంటే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని దర్శనానికి రావాల్సింది అని అయితే అనిపించింది. ఆ రోజే మళ్ళీ నాసిక్కి వెళ్ళ లగేజ్ అంతా కూడా shirdi రూమ్లో పెట్టేసుకుని ఇంపార్టెంట్ థింగ్స్ తీసుకుని అక్కడి నుంచి నాసిక్ వెళ్దామని ప్లాను బాబా దర్శనం అయిపోయాక. కానీ మాకు దర్శనం అవుతుల్లోకి ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. మార్నింగ్ లెవెన్కి వెళ్ళిన వాళ్ళం ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి అయితే బయటకు వచ్చాము. అప్పుడు ఫుడ్ చేయడానికి ఇలా ప్రసాదాలయంకి అయితే వెళ్ళాము. మేము ఫుడ్ చేసి బయటకు వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా అప్పుడు నాసిక్కి స్టార్ట్ అయినా వేస్ట్ అని చెప్పి ఇంకా shirdiలోనే స్టే చేసాము. సో ఇంకా ఆ రోజు సిచ్యువేషన్ చూసి అప్పుడే ఫిక్స్ అయ్యాము. shirdi కూడా తిరుపతిలాగా చాలా డెవలప్ అయిపోయింది. ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్లో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. సో ఎప్పుడు వెళ్ళినా కన్ఫామ్గా హారతి టికెట్ కానీ లేదంటే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ కానీ తీసుకుని వెళ్తే మనకి దర్శనం అనేది వన్ అండ్ హాఫ్ అవర్ లోపునే అయిపోతుంది. మొత్తానికి మాకైతే shirdiలో ఎలా ఎక్స్పీరియన్స్ అయ్యింది. సో ప్రసాదాలయంకి వచ్చి ఫుడ్ అయితే చేసాము. ఫుడ్ నాకైతే అస్సలు కర్రీస్ అంటే వాళ్ళ స్టైల్లో వాళ్ళకి బాగానే ఉండొచ్చు, కానీ నేనైతే అస్సలు తినలేకపోయాను. ఓన్లీ రైస్ అండ్ అలానే రోటీస్ వేశారు. అందులో కర్రీస్ కూడా నాకు అసలు ఏం నచ్చలేదు కదా, అట్లీస్ట్ పెరుగు కూడా వేయలేదు. అప్పుడే అనుకున్నాను ఏ పికిల్ అన్నా తెచ్చుకోవాల్సింది, కనీసం ఆ రైస్లోని పుల్కాలోని పికిల్ వేసుకుని అయితే తినొచ్చు కదా. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కన్ఫామ్గా పికిల్ అయితే తెచ్చుకోవాలనుకున్నాను. మా హస్బెండ్ వీళ్ళందరూ కొంచెం మేనేజ్ చేయగలిగారు, కానీ నాకైతే అసలు ఏం ఎందుకో అసలు తినాలనిపించలేదు. ఆ కర్రీస్ టేస్ట్ అంతా నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. మా కాశ్వికే నచ్చలేదు, అమ్మ ఇది నచ్చలేదు నాకు వద్దని చెప్పేసి. సో ఇంకేం చేస్తాం, ఆ రోజుకి అలా అయితే గడిపేసాము. ఫుడ్ ఎలా ఉన్నా ఫ్రూట్స్ మీద అయితే బేస్ అయ్యాము. ఫ్రూట్స్ బాగానే తినేవాళ్ళము, అంటే గోవా ఇవన్నీ కూడా ఉంటాయి కదా, సో వాటి మీద అయితే బేస్ అయ్యాము. కొంచెం పర్వాలేదు, బాగానే అనిపించింది. ఫైనల్గా ఇలా లాస్ట్లో మేము తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. పర్ డేకి టూ ఫిఫ్టీ అన్నమాట. సో మేము టూ డేస్కి అయితే బుక్ చేసుకున్నాము. టూ డేస్ అలా లాస్ట్లో త్రీ డేస్ కూడా అయ్యింది. సో వాళ్ళు ఎక్స్ట్రా టూ ఫిఫ్టీ అయితే తీసుకున్నారు. అలా త్రీ డేస్కి సెవెన్ ఫిఫ్టీ అయితే తీసుకున్నారు. రూమ్ అయితే చాలా బాగుంది. త్రీ బెడ్స్ ఇచ్చారు. ఎక్స్ట్రా మ్యాట్రెస్ కావాలంటే ఒక్కొక్క మ్యాట్రెస్కి ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు ఒక టూ డేస్కి. అవి కూడా పర్వాలేదు, బాగానే ఇచ్చారు. ఒక హాల్లో three beds, two chairs and అలానే ఒక వాష్రూమ్, ఒక బాత్రూమ్ కూడా ఉన్నది. బాత్రూంలో ఎప్పుడు twenty four hours hot water అనేది వచ్చేది. ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మేము తెచ్చుకున్న లగేజ్ అంతా కూడా ఇక్కడ ఈ కౌంటర్ మీద అయితే అరేంజ్ చేస్తాము. నెక్స్ట్ మేము తీసుకున్న మాకు వచ్చిన రూమ్ కిందనే ఇలా ప్లే ఏరియా అనేది ఉంది. కాశీ పైకి ఎక్కేటప్పుడు చూసింది. సో రూమ్లోకి వెళ్ళి మొత్తం లగేజ్ అంతా అక్కడ పెట్టేసుకుని నెక్స్ట్ కాశ్వీని తీసుకుని ఇలా కిందకి ప్లే ఏరియాకి అయితే వచ్చాము. తన ప్లే ఏరియాలో అయితే చాలా బాగా ఆడుకుంది. సో నాసిక్ వెళ్ళడానికి అయితే కుదరలేదు కదా, అట్లీస్ట్ ఆ రోజు సింగ్ సింగ్నాపూర్ అయితే కవర్ చేద్దాం అనుకున్నాం. కానీ మేము రూమ్కి వెళ్ళి వచ్చేసరికి సిక్స్ థర్టీ అలా అయిపోయింది. అప్పుడు స్టార్ట్ అయినా మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి లెవెన్ థర్టీ అలా ఈజీగా అవుద్ది అన్నారు. నెక్స్ట్ డే మార్నింగే మాకు నాసిక్ వెళ్ళే ప్లాన్ ఉంది. సో అందుకని లెవెన్ థర్టీకి రూమ్కి వచ్చి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా స్టార్ట్ అవ్వాలంటే not at all easy అనిపించింది. సో అందుకని ఆ ప్లాన్ డ్రాప్ అయిపోయి కాశ్వీని ఇలా ప్లే ఏరియాలో అయితే ఆడిపించాము. తనైతే ఇంకా నైట్ ఎయిట్ ఆ టైం వరకు ఇక్కడ ప్లే ఏరియాలోనే ఆడుకుంది. ఇక్కడ మా హస్బెండ్ పట్టుకున్నారు కదా, ఈ బుడ్డోడు వచ్చేసి కాశీ జారుడు బల్ల జారుతుంది కదా, ఎప్పుడు అక్కడే నుంచునేవాడు. కాశీకి చాలా ఇబ్బంది అనిపించింది. సో వాడిని ఇలా మా హస్బెండ్ అయితే హోల్డ్ చేశారు కాసేపు. నేను కాసేపు నేను ఇలా పక్క తీసుకెళ్ళి వాడిని అయితే ఆడిపించాను.
ఆ పిల్లోడు వాళ్ళ పేరెంట్స్ అసలు వాడిని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు, అలా వదిలేశారు అంతే. జస్ట్ అలా కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉండేవారు. సో వీడేమో అందరినీ డిస్టర్బ్ చేస్తూ ఉండేవాడు. ఇంకెలా కాదని వాడిని అయితే ఓ పక్కన కూర్చోబెట్టేసాము.
అలా కాసేపు గేమ్స్ ఆడుకున్నాక ఇలా ఫుడ్ చేయడానికి అయితే వచ్చేసాము. ఫ్రైడ్ రైస్ అండ్ అలానే వడపావు పావు బజ్జీ చెప్పుకున్నది మా హస్బెండ్. సో టేస్ట్ అంతా కూడా అంత సూపర్గా ఏమీ లేవు, కానీ ఏదో పర్లేదు అలా మేనేజ్ చేస్తామంతే.
ఆ రోజు మార్నింగ్ బాబావారి ప్రసాదాలయంలో ఫుడ్ చేసామని చెప్పాను కదా, అక్కడే పైన ఆ ఛత్రపతి శివాజీ గారి మ్యూజియం అయితే ఉంది. అక్కడ కాశీకి వెళ్ళి కొన్ని పిక్స్ అయితే తీసాను.
అలా ఫస్ట్ డే అయితే గడిచింది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేము చాలా కష్టపడి ఎంతో దూరం అయితే ట్రావెల్ చేసి ఒక గుడికి అయితే వెళ్ళాము. అక్కడ దర్శనం మాకు అస్సలు మర్చిపోలేనంత బాగా అయితే జరిగింది. అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అది ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూసేయండి. Hope you guys like this video. Bye bye.